కల్వకుర్తి ప్రాంతీయవాసి అయిన revanth reddy telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండటంతో ఈ ప్రాంతం అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో పయనిస్తోందని కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి అన్నారు. nagarkurnool జిల్లా కల్వకుర్తి పట్టణంలో బస్టాండ్ ఆవరణలో రెండు నూతన బస్సులను జెండా ఊపి ప్రారంభించిన ఆయన స్వయంగా బస్సును నడిపి ఉత్సాహాన్ని పంచారు. అనంతరం పట్టణంలోని ఇందిరానగర్ కాలనీలో పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. మినీ స్టేడియంలో రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ పోటీలకు జెండా ఆవిష్కరించి ప్రారంభించిన అనంతరం మాట్లాడుతూ telangana రాష్ట్రంలోని ఉమ్మడి పది జిల్లాల క్రీడాకారులకు రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ పోటీలను కల్వకుర్తి మినీ స్టేడియంలో నిర్వహించడం చాలా సంతోషమని, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫుట్బాల్ క్రీడ అంటే చాలా ఇష్టమని ఆయన అన్నారు. మినీ స్టేడియంను ముఖ్యమంత్రి సహకారంతో అన్ని క్రీడలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దుతానని పేర్కొన్నారు.
ఎమ్మెల్యే గారు శ్రీ అదేవిధంగా ఎక్స్ సర్పంచ్ గారైనటువంటి శ్రీ ఆనంద్ కుమార్ సార్ గారికి కూడా రామ్ భూపాల్ రెడ్డి గారు కల్వకుర్తి పట్టణ bjp నాయ పేరున సవినయంగా వేదికపైకి సాదరంగా స్వాగ స్వాగతిస్తున్నాం. వివేకానంద్ సార్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా వారిని అక్కడే ఆ టేబుల్ మీద అక్కడే ఉండండి సార్, గజానంద్ సార్ గారు. ఎందుకంటే
చాలా होता नहीं वो.
రాష్ట్ర క్రీడాకారులందరి తరపు నుంచి కూడా జిల్లాల వారీగా నెక్స్ట్ వస్తున్నటువంటి టీం కరీంనగర్. మార్చ్ పాస్ట్ మంచిగా చేస్తున్నందుకు అందరికీ కూడా. Next Khammam team.
Tenth sub junior girls football championship by the rules which govern them for the glory.
Sir sir one more sir, ఒక గేర్ మీద ఒకటి చేపెట్టండి సార్. గేర్ మీద ఒక చేయి పెట్టండి.
ఓకే.
వివిధ జిల్లాల నుంచి విచ్చేసినటువంటి అండర్ థర్టీన్ అమ్మాయిలకు అందరికీ కూడా ఫుట్బాల్ ఆడే అమ్మాయిలకు అందరికీ అమ్మాయిలకైతే ఆశీస్సులు, మీకు అందరికీ నమస్కారాలు. మరి ఆదిలాబాదు, కరీంనగర్, ఖమ్మం, మెదక్, అదేవిధంగా మహబూబ్నగర్, నల్గొండ, నిజామాబాద్, రంగారెడ్డి నుంచి విచ్చేసిండ్రు. ఇప్పుడే చెప్తున్నారు వనపర్తి నుంచి కూడా టీం ఉంది కానీ రాలేదని చెప్పినా వాళ్ళు కూడా వస్తున్నట్టున్నారు. మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా సంతోషం. ఫుట్బాల్ అసోసియేషన్ నుంచి కల్వకుర్తి ప్రాంతాన్ని ఎన్నుకొని ఇక్కడ మరి రాష్ట్ర స్థాయిలో ఫుట్బాల్ టోర్నమెంట్ నిర్ణయి నిర్ణయించి ఈ టోర్నమెంట్ను మరి ఇక్కడ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారని నేను భావిస్తూ ఉన్నాను. ఇంకా ఈ ఫుట్బాల్ కానీ లేదు ఏ గేమ్స్కైనా కూడా గ్రౌండ్స్ బాగా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలోనే ఒక రెండు నెలల కింద ఇక్కడికి వచ్చినాను. ఈ ప్రాంతం ఇంకా బాగా కావాలని అడిగినారు. ఈ ప్రాంతం ఇంకా అంటే ఈ స్టేడియం ఇంప్రూవ్ కాకముందే మరి ఇక్కడ ఈ ఫుట్బాల్ టోర్నమెంటు రాష్ట్ర స్థాయిలో మరి జరుగుతూ ఉంది. రాబోయే రోజులలో తప్పనిసరిగా ఈ ప్రాంతం అన్ని ఆటలకు, అన్ని గేమ్స్ కూడా అనుకూలంగా అనుకూలంగా ఉండే విధంగా తీర్చిదిద్దుతాం తప్పనిసరిగా. ముఖ్యంగా మన ప్రాంతవాసి అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఇక్కడే మన పక్క ఊరు కొండారెడ్డిపల్లి, వారు ఇప్పుడు ముఖ్యమంత్రి, ఒక యువకుడు ముఖ్యమంత్రిగా అయినారు. అంతకంటే ముఖ్యంగా బహుశా నేను అనుకుంటా రెండు నెలల కింద అనుకుంటాను, ఒక మ్యాచ్, ఫుట్బాల్ మ్యాచ్ ఆడినారు. వారికి చాలా ఇంట్రెస్ట్, ఫుట్బాల్ ఆడడం అంటే వారికి ఇష్టం. ప్రాక్టీస్ చేసినారు. కానీ ఇప్పుడు చాలా బిజీగా ఉంటారు, ప్రతిరోజు ఆడలేడు. కానీ మరి వారు దీని మీద ఉన్నటువంటి అంటే శ్రద్ధ చూపిస్తాడని చెప్పేసి నా ఉద్దేశం. ఆటలకు కూడా అన్ని గేమ్స్ కూడా తప్పనిసరిగా శ్రద్ధ చూపిస్తాను. ఈ రోజులలో ఎక్కువగా ఏంటిదనంటే భారతదేశం మొత్తం కూడా ఒక క్రికెట్కు మాత్రమే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంటారు. గంటల కొద్దీ, రోజుల కొద్దీ కూడా ముందు కూర్చొని, టీవీల ముందు కూర్చొని, లేదు ప్రత్యక్షంగా కూడా వేలాది లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టేసి కూడా ఆ క్రికెట్ కోసం వెళ్తూ ఉంటుంటారు. కానీ ఆ క్రికెటర్స్ కూడా, క్రికెట్ ఆడే వాళ్ళు కూడా, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కూడా వాళ్ళు వ్యాయామం చేయడం కోసం, అంటే వార్మప్ చేయడం కోసానికి అనుకోండి, ఫుట్బాల్ ఆడుతూ ఉంటుంటారు. ఎందుకంటే మంచి ఎక్సర్సైజ్, మంచి వ్యాయామం. కాబట్టి ఈ ఫుట్బాల్కు ఉన్నటువంటి ప్రత్యేకత, మన బాడీలో ప్రతి పార్ట్, ప్రతి అణువణువు కూడా కదులుతుంది, అంటే మంచి ఎక్సర్సైజ్ అవుతుంది.